ఉత్తరాంధ్రకి ఏం చేస్తున్నారన్నారు. ఉత్తరాంధ్రకి ఏం చేశారు? మీకు బుద్ధి జ్ఞానం ఉందా? ఉత్తరాంధ్రకి ఏం చేశాం? ఒక సంవత్సరంలో రైల్వే జోన్ తీసుకొచ్చాం, తెచ్చామా లేదా? బుద్ధి జ్ఞానం ఉందా మీకు? మీ హయాంలో ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు, ఎంతో మంది ప్రాణ త్యాగం చేసి విశాఖపట్నంలో ఉక్కు ఫ్యాక్టరీ తెస్తే నీ నిర్వాహం వల్ల ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటైజ్ అయితే మళ్ళీ మనం వచ్చి 12,000 కోట్లు ఉక్కు పరిశ్రమకి ఇచ్చి దాన్ని బతికించాం. ఈ రోజు లోకేష్ బాబు నాయకత్వంలో గర్వపడుతున్నాను. పదవి ఉండొచ్చు, అధికారం ఉండొచ్చు, 5 బ్రహ్మాండమైనటువంటి కంపెనీలు విశాఖపట్నంకి వస్తున్నాయి. కాంటినెంటల్ ఊహకు అందలేదు, వాళ్ళు వచ్చి ఇక్కడ మనకి సాఫ్ట్వేర్ కంపెనీ పెడుతున్నారు, గూగుల్ పెడుతున్నారు, టాటా పెడుతున్నారు. ఇవన్నీ విశాఖపట్నంలో పెడితే ఇంజనీరింగ్ చదివిన ప్రతి ఒక్కడికి ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, విశాఖపట్నంలో ఉద్యోగాలు దొరుకుతాయి. ఎవడైనా రండి చర్చికి, నేను మాట్లాడతాను. 5 సంవత్సరాలు మీరేం చేశారు, మేమేం చేశాం? చర్చికి రారు. పనికి మాలిన టీవీ ఉందని, పనికి మాలిన పేపర్ ఉందని ఇష్టానుసారంగా మాట్లాడతారు. బడా నాయకులు వచ్చి మన దగ్గర మాట్లాడతారు. కొన్ని చిన్నోళ్ళ మంత్రులుగా చేశారు కదా, స్పీకర్లుగా చేశారు కదా. ఈ జిల్లాలో ఒక మంత్రి పెద్ద మనిషి ఉన్నాడు, ఒక స్పీకర్ ఉన్నాడు. మీరు ఎప్పుడు వెళ్ళారో లేదో. నేను మొన్న మంత్రి అయిన వరకు ఆమదాల వలస రైల్వే స్టేషన్లో దిగి శ్రీకాకుళం కాంప్లెక్స్కి రావాలంటే దేవుడు మన ఎందుంటే బతికెళ్తాం, లేదా చవడమే చవడమే. ఒక్క రోడ్డు సగం భాగం అప్పుడు స్పీకరు, సగం భాగం ఒక మంత్రి. నేను ప్రమాణ స్వీకారం చేసి మొదటి జిల్లాకు వచ్చినప్పుడు కోడి రామూర్తి స్టేడియంలో హామీ ఇచ్చాను. 6 మాసాల్లో రోడ్డు పూర్తి చేసి కాంట్రాక్టర్ పిలిచాను. నాకు 12 కోట్లు ఒప్పుంది, నాకు పైసలు ఇస్తే చేస్తామన్నా. చేతిలో చిల్లిగవ్వలేదు. ఆయనకి ధైర్యాన్ని ఇచ్చి డబ్బులు ఇచ్చి 6 మాసాల్లో ఆ మహానుభావులు ఏలినటువంటి ప్రధాన నగరాలు ఆమదాల వలస, శ్రీకాకుళం. దీనికి మనం అటువంటి నాయకులు కూడా వచ్చి మన గురించి విమర్శిస్తుంటే ఇంకేం మాట్లాడాలి, ఇంకేం మాట్లాడాలి? ఈ జిల్లాలో ఎంత దారుణం అంటే అంత దారుణం. నేను ప్రజల ఆస్తులకి కాపలాదారుడిగా ఉన్నాను. అందులో tekkali భూమి కనబడితే కబ్జా, ఎక్కడింతలో భూమి కనబడిందంటే కబ్జా. ఎంతకని కాపలా కాస్తాను? ఎవడైనా సరే 42 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాం, కేంద్ర మంత్రులు చేశాం. ఎర్రన్నాయుడు 4 సార్లు ఎమ్మెల్యే, 4 సార్లు ఎంపీ, అచ్చెన్నాయుడు 6 సార్లు ఎమ్మెల్యే, రామ్మోహన్ నాయుడు 3 సార్లు ఎంపీ. ప్రజా జీవితంలో ఇంతకంటే అవకాశాలు లేవు. మొన్న అడిగాను ఒక ఐఏఎస్ ఆఫీసర్కి, నీకు ఎన్ని సంవత్సరాలకు ఉద్యోగం వచ్చింది? నాకు 25కి వచ్చిందంటే మొన్న రిటైర్ అయ్యాను. నేను రాజకీయాల్లో నాకు ఇంత గౌరవం వచ్చిందంటే ప్రజల వల్ల వచ్చింది. అవసరం ఉంటే ప్రాణాలు ఇచ్చి కాపాడుకుంటాను తప్ప ఇప్పుడు ప్రజలకు మోసం చేయను. అది నాకు తెలిసిన విద్య. ఈ 42 సంవత్సరాలు ఎక్కడైనా ఎవరికైనా మోసం చేశామని, సీటింగ్ చేశామని, ఎక్కడైనా ఒక సెంటు భూమి ఆక్యుపై చేసుకున్నామని, ఎవరికైనా ఒక ఉద్యోగం ఇస్తామని డబ్బులు తీసుకున్నామని, ఎవరికైనా ఒక పని చేసి పైసలు తీసుకున్నామని, ఎవరికైనా సరే ఒక ట్రాన్స్ఫర్ చేసి డబ్బులు తీసుకున్నామని ఒక్కడొచ్చి ఒక్కడు నిరూపించమని ఇక్కడే సంతకం పెట్టి వెళ్ళిపోతాం. ఏముంది, 3 పూటలు తినుకొని ఆగుంటాం. సంవత్సరం అయింది, నిద్ర లేదు, హారం లేదు, ఎక్కడికి వెళ్ళినా జనాలు జనాలు జనాలు. ఎక్కడికి వెళ్ళినా ఒక అరగంట ఖాళీ కూడా లేదు. సంవత్సరం అయింది, ఆంధ్రప్రదేశ్ బోర్డర్ మారలేదు, ఎక్కడికి హైదరాబాద్ కూడా వెళ్ళలేదు. ఒక అవకాశం వచ్చింది, ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఏ విధంగా చేద్దాం. ఒకరోజు ఇక్కడికే వచ్చారు, కలెక్టర్ గారు అన్నారు, కాంపౌండ్ వాళ్ళు అడిగితే 2 కోట్లు శాంక్షన్ చేస్తానంటే ఇలాగే మైక్లో అనౌన్స్ చేశారు. మరుసటి రోజు అడిగితే ఎన్ఆర్జీఎస్ గ్రాంట్ డిగ్రీ కాలేజీకి ఇవ్వడానికి లేదని. ఆ రోజు నుంచి నిద్ర లేదు, మాట్లాడి చెప్పించాను. అది అవ్వకపోతే పరువు పోద్ది. అచ్చెన్నాయుడు మాట ఇచ్చాడంటే తల తీసుకుంటాడు, కానీ మాట ఎప్పుడు తప్పడు తప్పడు. కింద మీద పడి కొన్ని తర్వాత చేద్దాం, ముందు రోడ్డు పక్కనైనా చేద్దామని 60 లక్షలు తెచ్చి ఆ కార్యక్రమం చేశాం. నన్ను విమర్శిస్తున్నారు. తెల్లని కాగితం ఎవడైనా సరే నా మీద తప్పుడు కేసు పెట్టారు, సిగ్గుండాలి. 80 రోజుల్లో జైల్లో పెట్టారు, షార్ట్ షీట్ కూడా వేసుకోలేదు. సిగ్గుమాలిన దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం.